అందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆ మార్నింగ్ న్యూస్కి వచ్చేసరికి హెచ్సియు కంచ గచ్చిబౌలి భూములకు సంబంధించి విద్యార్థులపై ఏదైతే పోలీసు వ్యవస్థ పెట్టిన కేసులను ఉపసంహరించుకోవాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆ నిన్న చట్ట పరిధిలో ఉన్న అంశాలను పరిగణలోకి తీసుకొని వారి భవిష్యత్తుకు ఆ ఇబ్బంది కలగకుండా వారిపై ఉన్న కేసులు ఆ తొలగించాలని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. ఆయా హెచ్సియు విద్యార్థులపై కేసుల ఉపసంహరణ, అందుకు అనుగుణంగా చర్యలు తీసుకుంటాం. నాలుగు వందల ఎకరాలు మినహాయించి క్యాంపస్ నుంచి పోలీసులు వెనక్కి. ఇష్యూ కోర్టు పరిధిలో ఉన్నందున సర్వేకు అనుమతించబోం. లీగల్ ఇబ్బందుల వల్లే వర్సిటీకి దూరంగా మంత్రుల బృందం. విద్యార్థుల సూచనలు సలహాలు వినడానికి సిద్ధం. సబ్ కమిటీ మీటింగ్ లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పోలీస్ బలగాలను విత్డ్రా చేసుకున్నట్టు వర్సిటీ వీసీకి లేఖ. కంచెబౌలి కంచ గచ్చిబౌలి భూముల విషయంలో హెచ్సియు విద్యార్థులపై నమోదైన కేసులను ఉపసంహరించుకునేందుకు చర్యలు తీసుకుంటామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. సెక్రటేరియట్ లో సోమవారం ఆయన ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఇందులో కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు, శ్రీనివాస్ రెడ్డి గారు పాల్గొన్నారు. Congress party incharge Meenakshi Natarajan, Congress party working ప్రత్యేక ఆహ్వానితులుగా వంశీచంద్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా హైదరాబాద్ విశ్వవిద్యాలయ ఉపాధ్యాయ సంఘం, పౌర సంఘాల ప్రతినిధులు పలు డిమాండ్లు కేబినెట్ సబ్ కమిటీ దృష్టికి తీసుకొచ్చారు. హెచ్సియు క్యాంపస్ నుంచి పోలీసు బలగాలను వెంటనే ఉపసంహరించుకోవాలని తెలపడంతో దేశం ఏదైతే ఈ రాష్ట్ర భవిష్యత్తు విద్యార్థుల చేతుల్లో ఉందని, విద్యార్థులను హక్కున చేర్చుకునే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కాబట్టి వారిపై ఉన్న కేసులను ఉపసంహరించుకునే దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. నాలుగు వందల ఎకరాల్లో తప్ప మినహాయించి మిగతా అన్ని ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వర్సిటీకి సంబంధించిన పోలీస్ వ్యవస్థను పూర్తి స్థాయిలో నిర్మూలించింది. ఆ దానికి సంబంధించి సబ్ కమిటీ మెంబర్లుగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు విద్యార్థులకు సంబంధించిన విషయాలను ఆ వినడానికి సిద్ధంగా ఉన్నట్టుగా చెప్పిర్రు. అయికపోతే ఈ దేశంలో అరాచకత్వం పెరిగిపోతుంది, అసమానతలు పెరిగిపోతా ఉన్నాయి. ఈ దేశం భిన్నత్వంలో ఏకత్వాన్ని పోయి ధనమున్నోడిదే రాజ్యం, బలమున్నోడిదే రాజ్యం అనే వ్యవస్థపై ఆ మారుతా ఉంది. స్వాతంత్రాన్ని సాధించిన గాంధీజీ స్వేచ్ఛ, శాంతి, సహనం, ఓటు హక్కును కల్పించిన అంబేద్కర్ ఈ దేశంలోని పౌరులందరూ సమానమే, గాలి, నీరు, వెలుతురు ఏ విధంగానైతే ఈ దేశంలో ప్రసరిస్తుందో ఓటు హక్కు సమసమానత్వం ఆ విధంగానే ప్రసరించాలని అంబేద్కర్ కలలు కన్నాడు. ఆ ఆశయాలకు తూట్లు పొడుస్తూ ఆర్ఎస్ఎస్, బీఆర్ఎస్ రెండు ఈ దేశంలో అరాచక శక్తులుగా కులాల మధ్య చిచ్చుపెట్టి, మతాల మధ్య చిచ్చుపెట్టి ఈ దేశాన్ని చిన్నాభిన్నం చేస్తున్నాయని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని ఆ మంథని నియోజకవర్గ వ్యాప్తంగా ఆ దుద్దిల్ల శీనుబాబు యువ నాయకులు, అదేవిధంగా Janga Raghavareddy oil fed corporation of chairman Telangana వారి ఆధ్వర్యంలో నిన్న ఆ ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. కాటారంలో పెద్ద ఎత్తున జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం జరిగింది. దానికి సంబంధించి.
ముత్తారం మండలానికి సంబంధించి ఈ రోజు ఏఐసిసి టిపిసిసి ఆదేశాల మేరకు రాష్ట్ర IT మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మంత్రి నియోజకవర్గానికి సంబంధించి పారుపల్లి గ్రామంలో జై బాపు జై భీమ్ కార్యక్రమం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ చూడొచ్చు మనము. ఆ దుద్దిల్ల శ్రీనుబాబు యువ నాయకులు ఆ పారుపల్లి గ్రామంలోని ఆ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతోటి, అదే విధంగా ఆ ఆ ఊరిలో ఉన్న జనాలతోటి మమేకమైన దృశ్యం. అంబేద్కర్ గారితోటి ఏదైతే అంబేద్కర్ గారికి పూలమాల సమర్పించి ఆ నినాదాలు చేస్తున్నటువంటి దుద్దిల్ల శ్రీనుబాబు గారు, అందరితోటి ప్రతిజ్ఞ చేపిస్తున్నటువంటి దుద్దిల్ల శ్రీనుబాబు గారు, ఏదైతే జై బాపు జై భీమ్ జై సంవిధానికి సంబంధించి రాజ్యాంగాన్ని రక్షిద్దాం, భిన్నత్వంలో ఏకత్వాన్ని ప్రకటిద్దాం, భారతదేశం అంతా ఏకతాటిపై ఉండాలని ఆ నిన్న వారిపై ఆ వారితోటి చేపిస్తున్నటువంటి ఆ దుద్దిల్ల శ్రీనుబాబు గారు. పోతే కాటారం సబ్ డివిజన్ కు సంబంధించి దుద్దిల్ల శ్రీనుబాబు గారు ఆ జై బాపు జై భీమ్ ప్రోగ్రామ్ సంబంధించి పెద్ద ఎత్తున, నాకు తెలిసి స్టేట్ లెవెల్లో పెద్ద స్థాయిలో ప్రోగ్రామ్ జరిగి ఉండకపోవచ్చు. కాటారంలో ఆ వన్ వందల కొద్ది వెహికల్స్ తోటి కాటారం మొత్తం ఆ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ నినాదాలతోటి మార్మోగినట్టుగా తెలుస్తా ఉంది మనకు. ఆ దానికి సంబంధించిన విజువల్స్ నెట్ స్లో ఉందా అని అయితే ప్రాబ్లం ఉంది. ఓకే, అయినప్పటికీ ఆ జై బాపు జై భీమ్ జై సంవిధానికి సంబంధించి కాటారానికి సంబంధించి పెద్ద ఎత్తున ర్యాలీ, పెద్ద ఎత్తున ర్యాలీ, మహిళలు జనం పెద్ద ఎత్తున ర్యాలీ చేసి అంబేద్కర్ కు నివాళులు అర్పించారు. ఓ పక్క అంబేద్కర్, ఓ పక్క గాంధీ. ఆ ఇక్కడ అంబేద్కర్ కు నివాళులు అర్పిస్తా ఉంటే మరో పక్క గాంధీ గారికి నివాళులు అర్పించినటువంటి దుద్దిల్ల శ్రీనుబాబు గారు, oil fed corporation chairman Janga Raghava Reddy, Kataram మండలానికి సంబంధించిన నాయకులు. అదేవిధంగా కాటారం మండల కేంద్రంలో కాటారం మండలానికి సంబంధించిన నాయకులతోటి ఆ జై బాపు జై భీమ్ జై సంవిధానికి సంబంధించిన ప్రతిజ్ఞ చేపిస్తా ఉన్నారు. ఆ దానికి సంబంధించిన విజువల్స్ ఇవి. ఆ ఇకపోతే.
స్వర్గీయ శ్రీపాదారావు గారు మంథని నియోజకవర్గ అభివృద్ధి తన ధ్యేయంగా పనిచేసినటువంటి శ్రీపాదారావు గారి పేరు మీద ఉచిత కంటి చికిత్స శిబిరాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ మరియు దుద్దిల్ల శ్రీనుబాబు గారు ఇరవై ఆరో వర్ధంతి సందర్భంగా ఆస్ప పుష్పగిరి ఆసుపత్రి కాటారం వారు ఆ మండల కేంద్రంలో ప్రారంభించినటువంటి ఆ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. దానికి సంబంధించి ఆ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా దుద్దిల్ల శ్రీనుబాబు గారు యువ నాయకులు, ఆ మహిళలతో వారి సమస్యలు అడిగి తెలుసుకుంటున్నటువంటి యువ నాయకులు, ఆ కలెక్టర్ తోటి దుద్దిల్ల శ్రీనుబాబు గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆ స్వర్గీయ శ్రీపాదారావు గారి పేరు మీద ఆ కార్యక్రమం చేసినటువంటి ఆ ఇది స్వర్గీయ శ్రీపాదారావు గారికి ఆ నివాళులర్పిస్తున్న దృశ్యం. ఈయన మహేందర్ యాదవ్ అది గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మంథని నియోజకవర్గంలో ఎవరికి ఎక్కడ హాస్పిటల్ ప్రాబ్లం వచ్చినా శ్రీపాదారావు గారి ఆశయ సాధనే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఆ దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ను పరిశీలిస్తున్నటువంటి ఆ సమావేశం. ఒక మహిళకు ఆ చెకప్ కు సంబంధించిన ఇష్యూస్ కు సంబంధించి ఆయకపోతే ఏఐకి సంబంధించి రెండు లక్షల మంది ఏఐ ఇంజనీర్లను తయారు చేయడమే తెలంగాణలో లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పి ఆ శ్రీధర్ బాబు గారు చెప్తా ఉన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. ఆ తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల మంది ఏఐ ఇంజనీర్లను తయారు చేస్తాం మంత్రి శ్రీధర్ బాబు గారు. ఎంత పేజీ? ఫోర్తా. హెచ్సియు కేసులపై విద్యార్థులపై కేసులు ఎత్తివేసినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా ఏఐకి సంబంధించి ఏఐ ఇష్యూకు సంబంధించి రెండు లక్షల మంది ఏఐ ఇంజనీర్లను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తయారు చేయడమే కాకుండా తద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ మేటి నగరంగా తీర్చిదిద్దేందుకు పనిచేస్తున్నామని స్కిల్ యూనివర్సిటీ, స్పోర్ట్స్ యూనివర్సిటీతో పాటు ప్రాబ్లం ఉన్నది. ఇక్కడ రెండు లక్షల మంది ఏఐ ఇంజనీర్లను తయారు చేస్తాం మంత్రి Sridhar Babu. Consulate general of Singapore ప్రతినిధులతో భేటీ. రాష్ట్రం నుంచి రెండు లక్షల మంది ఏఐ ఇంజనీర్లను తయారు చేస్తామని మంత్రి శ్రీధర్ బాబు చెప్పారు. Consulate general of Singapore Edgar Fong నేతృత్వంలో దేశ ప్రతినిధులతో సోమవారం సచివాలయంలో మంత్రి శ్రీధర్ బాబును మర్యాదపూర్వకంగా కలిశారు. ఎమర్జింగ్ టెక్నాలజీస్ కు హబ్గా తెలంగాణ మార్చేందుకు తీసుకున్న చర్యలను ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు గారు సింగపూర్ ప్రభుత్వానికి ఆ వివరించారు. ఆ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ జీసీజీకి హబ్గా హైదరాబాద్ మారుతుందన్నారు. ఏడాది వ్యవస్థలోనే IT, hospitality, ఇతర రంగాలకు చెందిన డెబ్బై జీసీసీ ప్రారంభమయ్యామని చెప్పారు. తెలంగాణలో పరిశ్రమల ఏర్పాటుకు అనుకూలతపై స్థానిక పారిశ్రామికవేత్తలకు అవగాహన కల్పించాలని ప్రతినిధుల బృందాన్ని కోరారు. Technology, skill development, ఇతర అంశాల్లో సింగపూర్ ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టుగా చెప్పారు. నైపుణ్య మానవ వనరులుగా తీర్చిదిద్దాం. తెలంగాణ రాష్ట్రాన్ని నైపుణ్యంతో కూడినటువంటి మానవ వనరుల కేంద్రంగా తీర్చిదిద్దాం. తద్వారా భారతదేశంతోనే పోటీ కాకుండా ప్రపంచ మేటి పటంతో పోటీ పడే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని మానవ వనరుల కేంద్రంగా తీర్చిదిద్ది ఏఐ సహకారంతో రెండు లక్షల మంది ఏఐ ఇంజనీర్లను తయారు చేస్తాం. తద్వారా తెలంగాణ రాష్ట్రంలో విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో ప్రపంచంతో పోటీ పడే స్కిల్ వర్సిటీని తయారు చేస్తామని శ్రీధర్ బాబు గారు చెప్తా ఉన్నారు. రాష్ట్రంలో ప్రతిభ కొదవ లేదని మార్కెట్ అవసరాలకు అనుగుణంగా స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ అందిస్తే మరింత మెరుగ్గా తయారవుతామని, డిమాండ్ ఎక్కువగా ఉన్న కోర్సులపై ప్రధానంగా దృష్టి సారించాలని మంత్రి వెంట special C S Jayesh Ranjan Jayesh Ranjan I T cell special secretary, ఆ డిప్యూటీ సెక్రటరీ భవేష్ మిశ్రా తదితరులు పాల్గొన్నారు. ఆ తెలంగాణకు వెన్నెముకగా పనిచేస్తూ ఓవైపు అన్నదమ్ములు ఇద్దరు సూర్యచంద్రులు లెక్క తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, మంథని నియోజకవర్గ అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా పనిచేయడం జరుగుతూ ఉంది. ఓకే, మా న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు, సేవ్ చేసుకోగలరు. Six three zero four seven three seven five zero.